ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి మనకి అన్ని పండగలేను, పండగలతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి మాసంగా ఆషాఢ మాసాన్ని చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. అయితే ఈ ఆషాఢ మాసంలో మొట్టమొదటిగా మనం జరుపుకునేది ఏంటంటే అండి తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటి, దానికి ఎలా చేసుకోవాలి పూజ, ఇంకా ఉపవాసము, ఇటువంటివన్నిటినీ కూడా ఈ వీడియోలోను నాకు తెలుసున్నంత మటుకి చెప్పడం అనేది జరుగుతుందండి. మరి కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, దాని గురించి వెళ్ళిపోదాం. అయితే ఈ తొలి ఏకాదశి అనేటువంటి దానిలో ఏం చేస్తామంటే అండి, నదులు ఉన్న వాళ్ళు, అలాగే చెరువులు ఉన్న వాళ్ళు, సరస్సులు ఉన్న వాళ్ళు, వాళ్ళు తెల్లవారుజామునే లేచండి నదీ స్నానానికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ ఏకాదశి ముందర దశమి నాడు కూడా ఒక్క పొద్దు అనేది చెయ్యాలండి. అసలు ఏకాదశి వ్రతం అంటే ముందు రోజున మనము ఉల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ ఇటువంటివి ఏమీ తినకుండా సాత్వికమైనటువంటి ఆహారంతో ఒక్క పొద్దు అనేది చెయ్యాలండి. ఆ మరుసటి రోజున ఉపవాసం అనేది ఉండాలన్నమాట అండి. ఆ మరుసటి రోజున ఏం చేయాలంటే ద్వాదశి పారాణ అనేటువంటి దానిని చేస్తామన్నమాట అండి. అయితే ఈ నదీ స్నానానికి వెళ్ళేటప్పుడు మనము ఏం చేయాలి ఏమిటి అంటే పసుపు కుంకుమ మనతో పాటు పట్టుకెళ్ళాలండి. పట్టుకు వెళ్ళి మనము ఆ నదీ స్నానానికి వెళ్ళినప్పుడు నదిలో మనం ఏం చెప్తామంటే అండి, గంగే జమునే చ గోదావరి సరస్వతి ఇలాగ సంకల్పం అది చెప్పుకొని నదీ స్నానం చేసిన తర్వాత 3 పురుషుల నీళ్ళు మనం గట్టు మీదకు పోసి ఇంకా ఆ నదిలోంచి పైకి రావటం అనేది జరుగుతుంది. అయితే ఎలాగంటే అండి, గట్టెక్కితే కైలాసం, మెట్టెక్కితే మేరు పర్వతం, ఒడ్డెక్కితే వైకుంఠం అనేటువంటి దానిని చెప్పుకుంటూ మనం గంగాభవానీ తల్లి తిరిగి చూస్తే త్రిపాతకాలు బాపి, మళ్ళీ చూస్తే మహాపాతకాలు బాపి, నిత్యమైన చోటు వదిలి అనిత్యమైన చోటుకు వెళుచున్నాము, గంగాభవానీ రక్షించు అంటూ గంగమ్మ తల్లిని ప్రార్థించుకుని ఇంటికి రావటం. అలా ఇంటికి వచ్చేటప్పుడండి మనకి ఏ శివాలయమైనా ఏదైనా ఉంటుంది కదా, అప్పుడు ఆ గుడిలోకి వెళ్ళినప్పుడు మనం దేవుడికి నమస్కరించి నందీశ్వర అనుమతించు, ఈశ్వర అనుగ్రహించు, పార్వతీదేవి పనుంది తల్లి, మహేశ్వర మళ్ళీ వస్తాను అంటూ ప్రార్థన చేయటం అనేది జరిగేదన్నమాట అండి. ఇలా వస్తూ గోమాతల కంటికి కనపడితే గోమాత ప్రదక్షిణం చేసి గోమహత్యం అనేది చదువుకునేవారనమాట అండి. ఇది మనలో ఉండేటువంటి ఆ యొక్క ఆచారం అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఏ విధంగా వీలుగా ఉంటే అదే విధంగా చేస్తాము. పట్టణవాసాల్లో నదులు, సరస్సులు, చెరువులు అలాంటివి లేవు కాబట్టి మనం ఆ స్నానానికి బదులు ఇంట్లోనే కుళాయిని విప్పుకొని కొంచెం పసుపు ఆ బకెట్లోకి వేసుకొని గంగమ్మ తల్లిని ప్రార్థించుకుని స్నానం అనేది చేసేయాలని. ఎంత కాదన్నా కూడా అండి కనీసం 5 గంటలకైనా లేచి, 4, 4:30కి లేవలేకపోయినా 5 గంటలకైనా లేచి స్నానం అది చేసేసి చక్కగాను ఇంకా దైవారాధనకి దీపారాధన అది చేసుకుని మనకి తోచిన స్తోత్రం అది చేసుకోవటం మంచిదనమాట అండి. అది ఏకాదశిలో ఉండేటువంటి దాంట్లో ఇది మొదటి ఘట్టం. తర్వాత ఏం చేయాలి ఏమిటి అనేటువంటి దానిని చెప్తానన్నమాట అండి. ఏకాదశి అనేటువంటి తిథి నాడండి భక్తి శ్రద్ధలతో మనము ఏ పని అయినా సలిపితే కనుకనండి అది ఒట్టి రోజుల్లో చేసేదానికంటే కూడా రెట్టింపు ఫలితాన్ని ఇవ్వడం అనేటువంటిది జరుగుతుందండి. ఇక ఉపవాసంతో మనం ఉండి మధ్యాహ్నం ఏ విధంగా పలహారం చేయాలి అనేటువంటిది కూడా మనకి ఇందులో తెలియజెప్పబడిందండి. ఆ రాత్రి జాగరణ చేస్తే ఇంకా మంచిది. జాగరణ చెయ్యలేకపోతే 11 గంటల దాకైనా ఉండగలిగితే ఉండి చక్కగా భక్తి పాటలతోటి, అలాగే భజనలు చేసే చోటకి వెళ్తే భజనలు, ఇంకా లేదంటే విష్ణు సహస్రనామావళి, ఇలాగా పురాణ కాలక్షేపంతో కాలక్షేపం చేయమనమని చెప్పి ఉందండి. అసలు ఏకాదశి నాడు ఎందుకు మనము భోజనం చేయకూడదు అనేటువంటిది ఏమిటంటే అండి, సత్యయుగంలో మురా అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడండి. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుని వల్ల వరాలు పొంది అందరినీ హింసించడం జరిగిందండి. దేవతలందరూ వచ్చి విష్ణుమూర్తి దగ్గర మొరపెట్టుకుంటే సమయాన్ని చూసి అతను యుద్ధం చేయటం జరుగుతుందండి. ఆ యుద్ధంలో 1000 సంవత్సరాల పాటు విష్ణుమూర్తి చేసి అలసిపోయి ఒక సొరంగంలో నిద్రకు ఉపక్రమించటం అనేది జరిగింది. ఇదే అదుననుకుని ముర అనేటువంటి రాక్షసుడు సంహరించడానికి వెళితే ఆ యొక్క విష్ణుమూర్తి శరీరంలోంచి ఒక తేజస్సు అనేటువంటి బయటికి రావటం జరిగిందండి. ఆ తేజస్సు ఒక మాయ అనేటువంటి ఒక స్త్రీగా ఉద్భవించటం జరిగింది. ఆ స్త్రీ ఈ ముర అనేటువంటి రాక్షసుని సంహరించటం జరిగిందండి. అలా సంహరించిన తర్వాత ఆ యొక్క రాక్షసుని హతమార్చింది కదండి. విష్ణుమూర్తి సంతోషించి ఒక కన్యగా ఉద్భవించావు, రాక్షసుని హతమార్చావు, ఆ కన్యకు ఏకాదశి అని నామకరణం చేశాడనమాట అండి. ఆ కన్య ఏకాదశి తిథిగా విష్ణుప్రియగా లోకారాధ్య కావాలని కోరుకుంటుందండి. విష్ణువుని యొక్క ప్రియుగా అనమాట అండి.
అంతేకాక ఆమెకు అద్భుతమైన మరో వరాన్ని కూడా ప్రసాదించాడు విష్ణుమూర్తి అండి. అదేమనగా ఎవరైతే శుక్లపక్షంలో కానీ కృష్ణపక్షంలో కానీ ఏకాదశి ఉపవాసం చేస్తారో వాళ్ళ సర్వపాపాన్ని హరించేసేయి, వాళ్ళకి పాపం అనేది అంటకుండగా చూడు అనేటువంటి దానిని, తర్వాత పుత్ర సంతానాన్ని కలగజేయటము, ఇటువంటివన్నీ కూడా ఆ యొక్క ఏకాదశికి వరాలు ఇవ్వటం జరిగింది. అప్పటి నుండి మానవులంతా ఏకాదశి వ్రతం చేయటము, ద్వాదశి పారణ అనేటువంటిది చేయటం జరిగి ఎవరికీ పాపాలు లేకపోవడంతో ఒక పాప పురుషుడు అనేటువంటి వాడు వచ్చాడనమాట అండి. వచ్చి, అయ్యో నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోతున్నాని, నా పని ఏమిటి అని విష్ణుమూర్తిని అడగటం జరిగింది. నువ్వే సృష్టించావు నన్ను, మరి నేను ఎక్కడుండాలో నువ్వే చెప్పు అని చెప్తాడనమాట అండి. అప్పుడు చెప్పినప్పుడు ఏమవుతుందంటే అండి, నీవు ఏకాదశి వ్రతం చేసే వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళవద్దు అని చెప్పడం జరుగుతుంది. తర్వాత విష్ణుమూర్తి, ఓ పాపపురుష, నువ్వు ఎక్కడ ఉండాలో నేను చెప్తున్నాను విను. ఈ ఏకాదశి నాటి చంద్రోదయ సమయాన, చంద్రోదయము అంటే అర్థం తెలుసు కదండి, సూర్యుడు అస్తమించిన తరువాతే చంద్రుడు ఉదయించటం అనేది జరిగింది. అటువంటి సమయాన 3 గ్రహాల కలయిక జరుగుతుందిటండి. 3 యొక్క గ్రహాలు కలయిక అనేది జరుగుతుంది. అలాంటి సమయాన ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో వారిని ఆశ్రయించు, అటువంటి వాళ్ళ దగ్గరికి నువ్వు ఆశ్రయించు. అందుకోసమే మన పూర్వీకులు ఏకాదశి నాడు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల లోపులోనే పలహారం చేసేయడం అనేది జరిగేదనమాట అండి. ఆశ్రయించు. అలాంటి సమయాన్ని ఎవరైతే ఆత్మోన్నతికి ప్రాధాన్యతనిస్తారో వారు ఎటువంటి ధాన్యములు భుజించరాదు. అంటే ధాన్యాలది పప్పు ధాన్యాలు తింటే వచ్చే పాపానికి పరిహారం కూడా లేదు. అన్ని పాపాలకు పరిహారం ఉంది కానీ పప్పు ధాన్యాలు తినేటువంటి వాళ్ళకి పరిహారం లేదుటండి. అందుకోసం ఏకాదశి నాడు మనము ఏమేమి తినకూడదంటే అండి, తేనె అనేది తీసుకోకూడదు, ఆకుకూరలు తినకూడదు, పప్పు ధాన్యాలు అనేది తినకూడదు అని చెప్తోందన్నమాట అండి. ఇక ఏకాదశి పలహారం సంధ్యవేళ కాకుండా 3 దగ్గర నుంచి 4, 5 లోపులో ఆహారాన్ని స్వీకరించటం మన పూర్వీకులు పాటించేటువంటి విధి విధానం అన్నమాట అండి. ఇక అంతేకాదండి, వరి ధాన్యాన్ని పూర్తిగా విసర్జించాలని, పాలకూర, తేనె, మినపప్పు, శనగపప్పు, కందిపప్పులను కూడా తగ్గించాలని, క్షురకర్మాదులు ఆ రోజు చేయించుకోరాదు. ఇటు ఫలములు కానీ సేవించాలి. అంతగా ఉండలేకపోతే గోధుమ రవ్వతోటో దేనితోటో మనము ఇంకా ప్రసాదం కింద చేసుకుని తినాలి అని చెప్తోందనమాట అండి శాస్త్రము. అంతేకాదండి, పూర్వకాలం మరి వరి నూకతోటి ఏం చేసేవారు అంటే అండి, అవిస్ అనేటువంటి అవిస్ అందరికీ తెలుసండి, హోమానికి ఉపయోగించేటువంటిదే హవిస్సు. అందువల్ల వాళ్ళు ఏం చేసేవారంటే ఒక నెయ్యి చొక్క వేసుకునండి, ఆ బియ్యం రవ్వను ఒకసారి వేయించేసి బెల్లం ముక్క వేసి వండేవారు. హవిస్సులో ఎటువంటి దోషము ఉండదు కాబట్టి దానిని అరటిపండు వేసుకునే స్వీకరించేవారండి. అంతేకాని ఇంక ఏమీ తినేవారు కాదు. ఇప్పుడు కాలంలో ఉండేటువంటిది ఏమిటంటే షుగర్లు, బీపీలు ఇంకా ఏవేవో ఉంటున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా ఆహారాన్ని మనం భుజించడం మంచిది. కానీ ఏకాదశి నాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంకాలం దాటితే తినకూడదని ఉంది. మరి మనము 3 గంటల నుంచి 4 గంటల లోపులోనే అందరూ తినడం నాకు తెలుసు. కాబట్టి తెలియని వాళ్ళు ఎవరైనా తింటే ఇటుపైన ఇది తెలిసింది కాబట్టి అలా తినకండి, అదనమాట. ఇక హరినామస్మరణ తర్వాత భగవత్ భజనలు చేసుకుంటూ ఉండటం అనేటువంటిది జరగాలి. మనము ఈ యొక్క ప్రసాదము అని ఏం చెయ్యాలి ఆ వేళంటే అండి, మామూలుగా లేచిన తర్వాత కాలకృత్యాలు, ఇల్లుని శుభ్రం చేసుకోవటం ఇవన్నీ చేసేసిన తర్వాత చక్కగా దీపారాధన చేసుకుని అగరబత్తీలు వెలిగించుకుని మనకు వచ్చిన విధానంగా పూజ చేసుకొని, సంకల్పం ముఖ్యమండి. మన గోత్రనామాలతో సంకల్పం చెప్పుకుని పూజ చేసుకుని తర్వాత ఒక కొబ్బరికాయ అనేటువంటిది కొట్టుకోవాలండి. ఒక కొబ్బరికాయ కొట్టుకుని చక్కగాను 2 అరటిపళ్ళు, ఇంకా ఏవైనా పళ్ళు ఉంటే ఆ పళ్ళు కూడా నివేదన చేసుకోవచ్చు. ముఖ్యంగా నేనైతే ఎక్కువగా అండి ఇగో ఇలాంటి ప్రసాదాన్ని తయారు చేసుకుంటాను. ఇది గోధుమ రవ్వ అన్నమాట. సన్నటి రవ్వతో బెల్లం వేసి నెయ్యి వేసి ఇలాచీ పొడి వేసి చేసుకుంటాను. ఇంక ఇందులో ఏమీ వేసే ఉండవు. ఇంకా ఉండలేని స్థితి అయితే గోధుమ పిండితోటి ఉప్పు లేకుండా 2 చపాతీలు నెయ్యి వేసి కాల్చుకుని బెల్ల పొడి వేసుకుని తినచ్చు. లేకపోతే షుగర్లు బీపీ ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్యరీత్యా తినడం అనేటువంటిది మంచిదనమాట. ఇక రాత్రి అనేటువంటిది మనము ఏమీ స్వీకరించకూడదు. ఉండలేకపోతున్నాము అనుకుంటే ఒక బుల్లి గ్లాసుడు పాలు, గోరువెచ్చని పాలు తాగేసి పడుకుంటే మరుసటి రోజున ఎలా పారాయణ చేస్తాం కాబట్టి సరిపడుతుందండి. ద్వాదశి పారాయణ అనేటువంటిది చాలా ముఖ్యము. మనం పెట్టుకోగలిగే శక్తి ఉంటే కనుక బ్రాహ్మణ్ణి కానీ ముత్తైదుని కానీ పెట్టుకొని మనకు తోచిన దక్షిణతోటి చక్కగా వాళ్ళని మనం ఒక విష్ణుమూర్తిగాను అమ్మవారుగాను భావన చేసుకొని వాళ్ళకి చక్కగా భోజనం పెట్టి పంపిస్తే ముత్తైదుని మనకి ఆనందంగా కూడా ఉంటుందండి. ఇది ఏకాదశిలో ఉండేటువంటి ఫలితం అన్నమాట అండి. అందుకోసం ఆధ్యాత్మిక శక్తి అనేటువంటిది ఏకాదశి పాట ఒకటి ఉంటుందండి, చాలా సింపుల్గానే ఉంటుంది, 16 16. ఈ ఏకాదశి మహత్యం పాట అనేది చదువుకోవటం వలన చాలా శుభ ఫలితాలను వస్తుంది. ఏకాదశి ఘనవ్రతము ఆహా ఏమని తెలుపుదు వెలలేని ఫలము ఏకాదశి ఘనవ్రతము. మున్ను రుక్మాంగుదుడు డాయంబరీషుడు చెన్నలర భీష్ముడు చేసిన వ్రతము. రుక్మాంగుదుని వ్రతరూఢి నియమమునకు పాపుల శిక్షించు పని తొలగిపోయే. ఘనుడంబరీషుడు మును విష్ణు చక్రమును పనివడి సాధించే వ్రతమాచరించి ఇలలోన భీష్ముండు ఈ వ్రతమును చేసి అల మృత్యు దేవత నట్టే ఓడించే. రాజుయోగులకెల్లా రంజిల్లు ఈ వ్రతము రాజితా భవ్య స్వరాజ్యమీ మతము. తనువు చిక్కునంటుంచు దైన్యత పడనేలా తనువు శాశ్వతమ్మా ఈ ధరలోనెవ్వరికి. నీటి బుగ్గ వంటి బూటక దేహమున కేటికి ఈ మమత ఏటికి భ్రమయు. ఇలలోన జన్మించి బలు పాపములు చేసి చెడిపోవ మనకేల చేయుడి వ్రతము. దశమి నాడే ఏకభుక్తము చేసి యావల శుచితో ఏకాదశిని శుష్కోపవాసమునర్చి తిండి కన్నను పండు పండు కన్నను పాలు పాలు కన్నను నీరు నీటి కన్నను పవనము మేలు. ద్వాదశి పారాన తగజేసి యానాడు మోదమున అతిథులను పూజింపవలయు. చెడ్డ మాటలు మాని చెడు కార్యములు విడిచి చెడు సాహవాసంబు జయంగదగదు. రామ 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 రామాయణచు రాముని మదిలోన ప్రేమింపవలయు. భక్తియు గల్గును ముక్తియు గల్గును శక్తియు గల్గును సర్వేసు కృపను. పురుషువర్యులారా తరుణీరత్నములారా వరపుత్రులారా ఆచరించుడి వ్రతము ఏకాదశి ఘనవ్రతము ఆహ ఏమని తెలుపుదు వెలలోని ఫలము. అదనమాట అండి ఏకాదశి వ్రత మహత్యం యొక్క పాట. కాబట్టి ఇది అందరూ కూడా విన్నను చదువుకున్నను శుభ ఫలితాలను కలిగి ఉంటుంది. మరి ఈ విధంగా ఏకాదశి మహత్యం అనేటువంటిది, ఏకాదశి వ్రతం అనేటువంటిది చేసుకోండి. ఈ ఏకాదశి అనేటువంటిది మనకి జూలై 6వ తారీఖు నాడు ఆదివారం నాడు రాత్రి దాకా ఉంది. కాబట్టి ఆ రోజు మనము ఈ ఏకాదశి వ్రతాన్ని కొన్ని ప్రాంతాల వాళ్ళు పేలాపిండి అని నివేదన చేస్తారండి. ఏ ప్రాంతం వాళ్ళ ఆచారాన్ని బట్టి ఆ ప్రాంత వ్యవహారంగా మనం ఆచరించుకోవడం మనకి మంచిది. కాబట్టి ఆ విధంగా ఆచరించి మనం ఆ భగవంతుని కృపకు దగ్గర అవుదాము. మరి హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జనా సుఖినో భవంతు.